ఖమ్మం జిల్లా పినబల్లి మండలం భవనపాలెం గ్రామ సమీపంలో రిజర్వ్ ఫారెస్ట్లో కొలువైనటువంటి శ్రీ నీలాద్రీశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈ రోజు మహాలింగార్చన, రుద్రా రుద్రాభిషేకం ఘనంగా నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వీక్షిద్దాం.
మాసంలో పర్వదినం నాడు మన తెలంగాణ ప్రభుత్వం వారి దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ నీలాద్రి దేవాలయానికి భద్రాచలం నుంచి అంబాసత్రం శ్రీ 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 దక్షిణామ్నాయ శృంగేరి పీఠం భారతీయ తీర్థ మహాస్వామి వారు విధుశేఖర భారతీ స్వామి వారి ఆశీస్సులతో ఈరోజు భద్రాచలంలో శ్రీ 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 ప్రమిగంటం వెంకటరమణ హరిదాసు గారి నిత్యాన్నదానంలో సత్రంలో నిర్వహించబడుతున్న వేద పాఠశాల విద్యార్థులందరూ కూడా బ్రహ్మశ్రీ రామావజ్జుల శేష్ కుమార్ శర్మ గారు, బ్రహ్మశ్రీ శశికాంత్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజున హరిహర సేవా సమితి ఆధ్వర్యంలో అట్లాగే మాతృమండలి ఏకాదశ రుద్రాభిషేక మండలి వారి సహకారంతో ఈరోజు ఈ నీలాద్రి పుణ్యక్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమతి రజనీ కుమారి గారి ఆధ్వర్యంలో వేద పండితులు భద్ర గౌరవ కొత్తగూడెం గణేష్ టెంపుల్ ముఖ్య పురోహితులు కిషోర్ శర్మ గారు, అట్లాగే భద్రాచలం నుంచి వచ్చిన పురోహితులు వారందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు రుద్రాభిషేకము అట్లాగే చండీ హోమం కూడా జరిగింది. అందరూ కూడా చూ చూసిన వాళ్ళు చూ చేసిన వాళ్ళు అందరూ కూడా తరించే విధంగా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన ముఖ్యంగా రజనీ కుమార్ గారికి భద్రాచలం హరిహర సేవా సమితి సమితి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నీలాద్రి స్వామి వారి దేవస్థానం నందు మహాలింగార్చన మరియు రుద్రహోమ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగబడ్డాయి. ఈ కార్యక్రమంలో ప్రధానంగా అంబసత్రంలో నిర్వహించబడుతున్నటువంటి వేద పాఠశాల విద్యార్థులు మరియు వారి గురువుగారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూర్తి సహకారం అందించారు. వారితో పాటు పవన్లు, ఇద్దరు పవన్లు, అలాగే గణేష్ టెంపుల్ అర్చకులు కిషోర్ శర్మ గారు అందరూ కూడా వారి యొక్క విద్యతో ఇక్కడ భక్తుల్ని మెప్పించి, స్వామివారిని మెప్పించి అందరికీ కూడా ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షమై మాకు వరం ఇచ్చాడా అన్నంత అద్భుతంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి మరియు పాల్గొన్న భక్తులందరికీ కూడా దేవస్థానం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిరనియాది భగవన్న ఆయుష్టే విశ్వదా తదజయమగ్నిర్వరేణ్యః పునస్తే ప్రాణాయుధి పరాయక్ష్మగూ స్వామిదే.
నమో నమో నమః పుణ్యశ్చేభ్యో నిషాదేభ్యశ్చ నమో నమో నమః నిషధృభ్యో నమో నమో నమో
మృగయభ్యస్వనిభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్వపతిభ్యశ్చ వో నమః.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ
శితికంఠాయ చ
నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ
నమో గిరిశాయ చ
శితిరిష్టాయ చ నమో మేధశ్చమాయనేషు మదే చ నమో
రసాయ చ
వామనాయ చ నమో
బృహతే చ బర్హీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ
నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చాతిరాయ చ
నమః శీఘ్రాయ చ శీభ్యాయ చ నమః ఊర్యాయ చ స్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ
నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ
ప్రగల్భాయ చ నమో జఘన్యాయ చ బుద్ధియాయ చ నమః శోభ్యాయ చ శిశాయ చ నమో
నమ ఉర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శ్లోక్యాయ చావధార్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ
నమః శవాయ చ
ప్రతిశ్రవాయ చ నమ ఆసుసేనాయ చాసురథాయ చ నమః శూరాయ చావభిందవే
స్వరోధినే చ నమో
బిల్మినే చ కపటినే చ నమః శ్రుతాయ చ శ్రుతసేనాయ చ నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ నమో ధృష్ణవే చ ప్రమృషాయ చ నమో ప్రహిణాయ చ నమో నిషణ్ణినే దేశిధిమతే చ నమస్తే క్ష్మేశవే చ
ధూమాయ చ యుధినే చ నమస్వాయుధాయ చ నమః స్తుత్యాయ చ పథ్యాయ చ నమః కావ్యాయ చ నీప్యాయ చ నమః సూర్యాయ చ
నమః నాద్యాయ చ వైషందాయ చ నమః కూప్యాయ చ భక్త్యాయ చ నమో వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేధ్యాయ చ విద్యుత్యాయ చ
నమ ఈధ్ర్యాయ చ
తప్యాయ చ నమో మాత్యాయ చ రేష్మియాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ
హరం హర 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 నమః సోమాయ చ
రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ భీమాయ చ నమో వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ ఈభ్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః కార్యాయ చ లాభ్యాయ చ నమః జ్యేష్ఠాయ చ ఫేన్యాయ చ నమః శిఖ్యాయ చ ప్రవాహ్యాయ చ నమః హిరణ్యాయ చ ప్రమథ్యాయ చ నమః కిరోధిరాయ చ క్షయణాయ చ నమః తపస్తినే చ పునస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమః కల్ప్యాయ చ కేశ్యాయ చ నమః కామ్యాయ చ గర్భరేష్ఠాయ చ నమో హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాదోసవ్యాయ చ రజస్యాయ చ అశ్యాయ చ అరణ్యాయ చ నమో లోక్యాయ చ లభ్యాయ చ నమ ఊర్యాయ చ శూన్యాయ చ నమః పద్యాయ చ నమో భగవానాయ చాభిఘ్ననే చ నమః ఆక్షిణనే చ ప్రక్షిణనే చ నమో అగ్నిరేభ్యో దేవానాగో.
నమ ఉగ్రాయ చ
భక్తులు యాభై మంది కూడా ఓం నమః శివాయ నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఈ యొక్క కార్యక్రమం చాలా విశేషమైంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. హర నమః పార్వతీ.
ఉంది.
త్రిదలం ఆకారం త్రినేత్రం చ త్రయాయుధం సంహారం ఏక బిల్వం శివార్పణం. విశాఖే బిల్వపత్రై చ అక్షిత్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏక బిల్వం శివార్పణం. బిల్వహారతిం సమర్పయామి.
హలో.
సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాథ భవే భవస్వమా.
భవోద్భవాయ నమః.
పంచహారతిం సమర్పయామి.
వామదేవాయ నమో.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూతగమనాయ నమో మనోన్మనాయ నమః.
కళా వికరణ
ఓం మానో హింసేత్యాతవేదో గామస్తం పురుషం జగతో
అభిప్రదగ్న ఆగహే శ్రియా మా పరిపాలయ.
రాజం చ విరాజం ఓం అగ్నిర్నః పాతు దుర్తికా ఇదమాసాం విచక్షణం యస్య వాంతిరస్తయో యస్య కేతవః దుర్తికా విరపి సంవసానః కైలాసయంత్ర ప్రస్థానస్థిత శ్రీ మహాలింగేశ్వర స్వామినే నమః. నక్షత్రహారకం దర్శయామి. ఓం పూర్ణా పశ్చాదత పూర్ణా పురస్తాద్ తస్యాం దేవాహి సంవసంతః. కైలాసయంత్ర ప్రస్థానస్థిత శ్రీ మహాలింగేశ్వర స్వామినే నమః. కుంభహారకం దర్శయామి. ఇంద్రస్య గుహాయాం విశ్వమూర్తిషు
క్షమస్వ
జయ జయ కరుణాబ్ధే శ్రీ
మహాదేవ శంభో.
హర హర కరుణార్థే
శ్రీ మహాదేవ.
నీకు నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం. సామి సామి నీ సొగసైన గౌరమ్మ నిఖిల జగతి నీకు నీరాజనం. సామి సామి నీ సొగసైన గౌరమ్మ నిఖిల జగతి నీకు నీరాజనం. శివ శివ మహాదేవ శంభో మహాదేవ నీలకంఠ నీకు నీరాజనం. అంతరాయములను అంతమొందించేటి గణనాయక నీకు నీరాజనం.